Welcome back to our channel అండి. ఈ టాపిక్ మీద ప్రతిరోజు ఎవరో ఒకరైతే ఖచ్చితంగా మెయిల్ చేస్తూ ఉంటారు, అక్క ప్లీజ్ చెప్పండి ఎట్లా మీరు మేనేజ్ చేస్తున్నారు, మేము రీసెంట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నామని చెప్పేసి. నాకు అట్లా ఎవరైనా రీసెంట్గా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నామని చెప్పేసి అన్న వాళ్ళకి నాకు ఈ ఆన్సర్ చెప్పబుద్ధి కాదనమాట. చాలాసార్లు చేశాను మా ఈ టాపిక్ మీద వీడియో అని చెప్పేసి చెప్పబుద్ధి కాదు. అక్క మిమ్మల్ని ఒక ఒక వన్ ఇయర్ నుంచి మేము ఫాలో అవుతున్నాము అని చెప్పేసి అడిగే వాళ్ళు ఉంటారు చూడండి. సో వాళ్ళకైతే చెప్తాను, అమ్మ నేను ఆల్రెడీ చాలాసార్లు వీడియోస్ చేశాను ఈ టాపిక్ మీద అని చెప్పేసి చెప్తాను. ఇంకా రీసెంట్ వాళ్ళని ఒక రెండు మూడు సార్లు చెప్పాను కూడా, అమ్మ ఈ టాపిక్ మీద నేను వీడియో చేశాను చూడండి అని అంటే, అక్క ఎట్లా సెట్ చేయాలక్క మాకు రావట్లేదు అని అంటూ ఉంటారు. మేము కూడా మాకు కూడా చిన్నపిల్లలు ఉన్నారక్క, ఇద్దరు పాపలని ఇద్దరు బాబులని, మీలాగే మాకు ఇద్దరు పాపలని, ఇంకొంతమంది పాప బాబు ఇట్లా అన్నీ చెప్తూ ఉంటారు అనమాట. ఇంకా మాకు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నాయని కూడా వాళ్ళు కూడా మెయిల్ చేస్తూ ఉంటారు ఎట్లా మేనేజ్ చేయాలి అని చెప్పేసి. సో నేను ఒకటే చెప్తాను, అంటే వాళ్ళ యొక్క మెయిన్ కన్సర్న్ ఇంకా వాళ్ళు ఏమంటారు తెలుసా, అక్క ప్రతిరోజు మన ఛానల్ నుంచి ఒక వీడియో అయితే వస్తుంది, ఆ వీడియో ఖచ్చితంగా ట్వెల్వ్ అరౌండ్ ట్వెల్వ్ అట్లా వస్తుంది కదా, మీరు ట్వెల్వ్ ఓ క్లాక్కి మీరు వీడియో పోస్ట్ చేస్తున్నారంటే డెఫినెట్గా అది ఒక వన్ అవర్ ముందు మీరు షూట్ చేసి ఉండాలి, దాన్ని ఇంకా ఎడిట్ చేయాలి, అప్లోడ్ చేయాలి, ఇదంతా ఒక one one and half hour time అయితే ఉంటుందని మీరే చాలాసార్లు చెప్పారు కదా. సో ఎట్లా ట్వెల్వ్ కల్లా మీరు వచ్చింది వీడియో అని అంటే, మీ ఛానల్ నుంచి వీడియో వచ్చింది అని అంటే ఖచ్చితంగా టెన్కి అట్లా మీరు స్టార్ట్ చేసి ఉండాలి, టెన్కి మీరు చదువుకుంటూ ఉండాలి, మళ్ళీ చదివిన కంటెంట్ని మీరు షూట్ అంటే షూట్ చేసిన దాన్ని వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలి. సో ఇదంతా చేయడానికి మీకు టెన్ ఓ క్లాక్ కల్లా వర్క్స్ అన్నీ అయిపోయి ఉండాలి కదా. సో ఎట్లా అవుతాయి అక్క ఇవన్నీ అంటే, నిజంగా మీరు ఎప్పుడైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసే టైం ఉంటుందో ఆ టైం కల్లా అన్ని పనులు అయిపోతాయి, ఆ టైం తర్వాత మీకు ఇంకేం పనులు ఉండవా మీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చే వరకు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. నాకు కూడా ఒక్కొక్కసారి అనిపిస్తుంది. ఇప్పుడు కొంతమంది అక్క మీరు ఎట్లా టైం మేనేజ్ చేస్తున్నారు, మార్నింగ్ మీరు ఎప్పుడైతే లేస్తారో ఆ టైం నుంచి మీరు ప్రిపరేషన్కి కూర్చుంటారు చూడండి, ఆ టైం మీరు ఒక్కొక్కసారి నైన్ థర్టీ అంటారు, ఒక్కొక్కసారి టెన్ అంటారు. సో ఆ టైం వరకు ఈ ఫోర్ అవర్స్ టైం గ్యాప్ ఉంటుంది కదా, ఆ ఫోర్ అవర్స్ని మీరు ఎట్లా మేనేజ్ చేస్తున్నారు అదొక్క వీడియో చేయండి అని చెప్పేసి అనేవాళ్ళు కూడా ఉన్నారు. యాక్చువల్లీ నేను నోటితో చెప్పాను, కానీ ఎప్పుడు ఇది ఒక వీడియో రూపకంగా అయితే నేను చేయలేదు, ఎందుకంటే నాకు టైం సెట్ అవ్వట్లేదు అనమాట. సో టైం అయితే నిజంగా చెప్తున్నాను కదా, టైం మేనేజింగ్ అనేటువంటిది చాలా పెద్ద టాస్క్, అది చాలా పెద్ద బిగ్ మ్యాటర్, అది దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడమే చాలా కష్టము. ఆ టైంలో ఇంకా షూట్ చేయడం అనేటువంటిది ఇంకా డిఫికల్ట్ టాస్క్ అనమాట నాకు. సో ఆ ఫోర్ అవర్స్లో నిజంగా కాళ్ళకు చక్రాలు చక్రాలు కట్టుకునే తిరుగుతూ ఉంటాను. మార్నింగ్ అయితే వీడియోలో ఒకసారి క్లియర్గా చెప్తానండి, ఇన్ కేస్ కుదిరితే షూట్ చేయడానికి ట్రై చేస్తాను, అది సాటర్డేస్ మాత్రమే చేయగలను అనమాట నేను, ఇంకా మిగతా రోజుల్లో నేను చేయలేను. సాటర్డే ఏంటిది అని అంటే అప్పుడు నేను లంచ్ స్కిప్ చేయొచ్చు, మిగతా అన్ని రోజులు సోమవారం నుంచి ఫ్రైడే వరకు, మండే నుంచి ఫ్రైడే వరకు నేను ప్రతిరోజు నేను టిఫిన్ చేయాలి, బాక్స్ కట్టాలి, ఇవన్నీ నాకు చాలా టైం పడుతుంది. నేను షూట్ చేయడానికి ఉండదన్నమాట. నేను షూట్ చేయడానికి ఒక హాఫ్ అన్ అవర్ ముందు లేవడానికి ట్రై చేసినా కూడా నాకు అవ్వట్లేదు. ఇంకా నాకేమనిపిస్తుంది అంటే ఈ షూట్ చేసే ఈ టైంలో నేను నా పిల్లలు కరెక్ట్గా ఫుడ్ తింటున్నారా లేదా అనేటువంటిది పట్టించుకోలేకపోతున్నా. నేను ఒకటి రెండు సార్లు ట్రై చేశాను, కానీ నాకే చిరాకు వచ్చిందనమాట. నేను వీడియో షూట్ చేయడం కోసం నా పిల్లలు ఫుడ్ సరిగ్గా తింటున్నారా లేదా అనేటువంటిది నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నా. సో ఫర్ మీ కిడ్స్ ఫస్ట్ ప్రియారిటీ, తర్వాత యూట్యూబ్ ఇవన్నీ అని చెప్పేసి నేను వీడియోస్ కూడా నేను కొన్ని తీసినవి కూడా నేను ఎడిట్ చేద్దాం అనుకునే కూడా నేను డిలీట్ కూడా చేసేసిన. సో ఆ టైంలో నేను షూట్ చేస్తే నాకు పిల్లల్ని నేను సరిగ్గా చూసుకోలేకపోతున్నాను అని చెప్పేసి నేను పక్కకు పెట్టేసిన అనమాట. సో ఇన్ కేస్ కుదిరితే సాటర్డే అప్పుడు నేను ట్రై చేస్తాను, కానీ దానికి ఎవరో ఒకరు హెల్ప్ కావాలండి నాకు. ఆ టైంలో పిల్లలు బిజీగా ఉంటారు. నార్మల్గా నా పెద్ద పాప షూట్ చేస్తుంది అప్పుడప్పుడు, తనకు వర్క్ అంతా అయిపోయిన తర్వాత, అది కూడా తనకు డిస్టర్బ్ అవ్వద్దు తన స్టడీకి, తన వర్క్ అంతా అయిపోయిన తర్వాత హోంవర్క్ అయిపోయిన తర్వాత I use to ask her ఏమైనా షార్ట్ వీడియోస్ ఏమైనా ఉంటే తనే నాకు షూట్ చేస్తుంది, నాకు వీడియోస్ షూట్ చేస్తుంది. కానీ మార్నింగ్ టైంలో నేను చేయలేను అనమాట, తనని ఫోర్స్ చేయలేను అండ్ తనని అడగలేను కూడా నేను. సో అందుకని చెప్పేసి షూట్ చేయట్లేను. కాకపోతే నేను ఒక ఓవరాల్గా చెప్తాను ఒక హౌస్ వైఫ్కి, అంటే నన్ను అడిగిన వాళ్ళ వాళ్ళలో ఏంటిదంటే వాళ్ళకు నాకు ఒక యాడ్ అయ్యే థింగ్ ఏంటంటే యూట్యూబ్ కూడా. చదువుకునే నార్మల్గా నేను ఎక్కడో మారుమూల ప్రాంతాలలో కూర్చొని చదువుకుంటే no one will come to ask me కదా this question. So నేను యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం వల్లనే people are asking me like how you are managing all these things, household works, kids, family, ఇంకా ప్రిపరేషన్, యూట్యూబ్, ఇవన్నీ చూసేసరికి సో ఎవరైతే మన ఛానల్ వీడియోస్ చూస్తారో సో వాళ్ళకి ఏంటిది ఫస్ట్ మెయిన్ థింగ్, ఈమె లేడీ ఫస్ట్ థింగ్, తిను యూట్యూబ్ అంటే తిను ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంది and at the same time she is running a YouTube channel also. So ఎట్లా తినకి ఇవన్నీ ఎట్లా పాసిబుల్ అవుతున్నాయి ఇదే క్వశ్చన్ అడుగుతారు. సో I agree, కుదిరితే చేయడానికి ట్రై చేస్తాను. బట్ ఈ వీడియోలో నేను ఒక చిన్న చెప్తాను అనమాట, ఒక చిన్న సలహా అయితే ఇస్తాను. కంప్లీట్గా హౌస్లో మనకు పనులన్నీ కంప్లీట్గా అవ్వాలి అని అంటే అది ఎక్కడ స్టార్ట్ అవుతుంది అని అంటే మనం మార్నింగ్ లేసే టైం అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. చలికాలం కొంచెం లేట్గానే లేస్తాను, సిక్స్కి అట్లా లేస్తున్నాను. ఇంతకుముందు ఫైవ్ థర్టీకే లేసేదాన్ని, ఇప్పుడు చలికాలం లేవలేకపోతున్నాను, ఫైవ్ థర్టీకి లేస్తానండి. నేను నా టైంని జస్ట్ రఫ్గా చెప్తాను. మనము ముందు రోజే అన్నీ ఇప్పుడు టిఫిన్స్కి అట్లాంటివి ఏమైనా ఉంటే ముందు రోజే అన్నీ చేసుకోవాలి. ఇప్పుడు చిక్కుడుకాయ ఇట్లాంటివి ఉన్నాయనుకోండి ముందు రోజే తీసి పెట్టుకుంటాను, లేకపోతే అవ్వదు. మునక్కాడ కూర కానీ ఇట్లాంటివి ఏమైనా ఉంటాయి, మునక్కాడ చిక్కుడుకాయ తప్ప మిగతా ఏది నేను ముందు రోజు కట్ చేసి పెట్టుకోను. బెండకాయ దొండకాయ అవన్నీ అప్పుడే చేసుకుంటాను. ఇంకా ఇట్లాంటి బెండకాయ దొండకాయ ఇట్లాంటివి చేయాలి అని అంటే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ ముందే లేస్తాను. నాకు వెజిటేబుల్ కటింగ్కే ఎక్కువ టైం పడుతుంది. సో నేను షార్ప్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా నాకు పనులన్నీ కంప్లీట్ అయిపోవాలి, అంటే టిఫిన్ లంచ్ అన్నీ కంప్లీట్ అయిపోవాలి. పిల్లలకు స్నానం చేపించేసి అన్ని వాళ్ళని రెడీ చేపించేసి వాళ్ళకి ఫుడ్ తినిపియాలి, ఇంకా అంటే లంచ్ బ్రేక్ఫాస్ట్. సో ఇవన్నీ చేయాలి, వాళ్ళని రెడీ చేయాలి, వాళ్ళని స్కూల్లో డ్రాప్ చేయాలి. సో నాకు ఎయిట్ ఫిఫ్టీన్ వరకు నేను నా పిల్లలు స్కూ స్కూల్లో దిగబెట్టేయాలి. మేమే బండి మీద డ్రాప్ చేస్తాము, బస్సు ఉంది ట్రాన్స్పోర్ట్, అది వన్ వే ట్రాన్స్పోర్ట్ మాత్రమే, టూ వే కాదు. ఎందుకంటే అట్లీస్ట్ అట్లనైనా తగ్గుతుంది కదా ఫీ అని చెప్పేసి మేమే ఫస్ట్ డ్రాప్ చేసి వస్తాం వాళ్ళని వెళ్ళేటప్పుడు, రిటర్న్ వచ్చేటప్పుడు వాళ్ళు బస్సులో వస్తారనమాట. సో ఇది సో ఎయిట్ ఫిఫ్టీన్ కల్లా నా పనులన్నీ అయిపోవాలి. సో నేనేంటిదంటే మార్నింగ్ నేను సిక్స్ ఓ క్లాక్ నుంచి వెళ్ళి ఎయిట్ ఫిఫ్టీన్ టూ అవర్స్ ఉంటుంది, ఎయిట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు చెప్పాలంటే ఈ ఎయిట్ టు ఎయిట్ ఫిఫ్టీన్ వరకు నేను వాళ్ళని ఎండకు తీసుకెళ్తాను అనమాట. మాకు ఇక్కడ అపార్ట్మెంట్లో ఎండ రాదు కాబట్టి లోపలికి. సో నేను వాళ్ళని డాబా మీదకి తీసుకొని వెళ్ళి ఒక ఫిఫ్టీన్ ఒక టెన్ మినిట్స్ అట్లా నేను ఎండకైతే ఉంచుతాను అనమాట నేను. సో ఈ టూ అవర్స్లో మనం అన్ని పనులన్నీ మేనేజ్ చేసుకోవాలి. ఇన్ కేస్ అంటే కిడ్స్ స్కూల్ గోయింగ్ కిడ్స్ అయితే సో ఇది ఫాలో అవ్వండి బెటర్. ఫైవ్ థర్టీకి లేస్తే ఇంకా బెస్ట్.
మార్నింగ్ లేవగానే టీ తాగుతానండి నేను. టీ తాగేసి అంటే మన కంప్లీట్ మనకు కావాల్సిన మనం బ్రష్ ఇవన్నీ ఇంటి ముందు ఊడ్చాలి, ముగ్గు పెట్టడం. నేనైతే బాత్ అవన్నీ పెట్టుకుంటే అవ్వదు, బాత్ పూజ ఇవన్నీ పెట్టుకుంటే అవ్వదు. సో ఈ టూ అవర్స్లో నాకేంటిదంటే నేను ఫస్ట్ నేను టీ తాగి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి, చట్నీ రెడీ చేయాలి. ఇంకా ఫస్ట్లోనైతే నేను ఇవన్నీ చేసేదాన్ని. మళ్ళీ తర్వాత నేను డైట్ మెయింటైన్ చేస్తా, పిల్లలకు కూడా మంచి డైట్ ఇవ్వాలి అని చెప్పేసి రాగి జావా, ఎగ్స్, ప్రోటీన్ ఫుడ్ ఇవ్వాలి అని చెప్పేసి ట్రై చేశాను. కానీ పిల్లలు ఏంటిదంటే తినట్లేరు సరిగ్గా. తినకపోవడం వల్ల వాళ్ళు ఇంకా వీక్ అయిపోయారు. రాగి జావా ఇష్టంగా తాగలేకపోతున్నారు, ఎంత ట్రై చేసినా సగమే తాగుతున్నారు. ఎగ్ కూడా సరిగ్గా తినట్లేరు అంత మార్నింగ్ మార్నింగ్. సో దానికి సప్లిమెంట్గా నేను ఈవినింగ్ అట్లా ఇస్తున్నాను. మార్నింగ్ వాళ్ళ కడుపు అనేటువంటిది ఫుల్గా లేదనమాట, సగం సగం అంటే హాఫ్ అట్లనే ఉంటుంది. సో అందుకని చెప్పేసి మళ్ళీ నేను బ్రేక్ఫాస్ట్లో అయితే రెడీ చేస్తున్నాను, ఇడ్లీ ఇంకా కొంచెం పోహా, ఉప్మా ఇలా చేస్తున్నాను. సో టిఫిన్ మళ్ళీ ఈ స్నాక్స్ అంటే వాళ్ళకు బాక్స్లో స్నాక్స్ పెడతాం కదా, స్నాక్స్ పెట్టడము, ఇంకా అన్నం వండడము, కూర చేయడము, సో ఇవన్నీ మళ్ళీ వాళ్ళకి టిఫిన్ తినిపించడము, వాళ్ళకి స్నానం చేపించడం, వాళ్ళకి రెడీ చేపించడం, వాళ్ళ బాక్స్ సర్దడం, వాళ్ళని ఇంకా సాక్స్ అవన్నీ షూ సాక్స్ అన్నీ వేయించేసి రెడీ చేసేసి వాళ్ళని స్కూల్లో డ్రాప్ చేయడం. ఇదంతా టూ అవర్స్లో స అయిపోతుంది. నాకు ఫస్ట్లో ఈ వంట చేయడమే పెద్ద ప్రాబ్లం, కూర ఉడికేది కాదు ఏ కూర చేసినా. సో మెల్లమెల్లగా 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 నేను టూ అవర్స్లో ఈ పనులన్నీ చేయగలుగుతున్నాను. ఫస్ట్లో నాకు చాలా ఇబ్బంది అయిందనమాట. అంటే నా ఇద్దరు పిల్లలు ఇప్పుడు ఒక్క టైంకి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అనమాట. నా చిన్న పాప ప్లే స్కూల్లో ఉన్నప్పుడు నైన్ ఫార్టీకి అట్లా వెళ్ళేది. ఇప్పుడు తను ఫస్ట్ క్లాస్కి వచ్చింది కాబట్టి ఇద్దరు సేమ్ టైంకి సేమ్ స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి నౌ నా రొటీన్ అనేటువంటిది మారింది. సో ఇప్పుడు నాకు టైం అనేటువంటిది ఇంతకు ముందుతో పోలిస్తే, లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇప్పుడు ఒక one and half hour one and half hour కాదు టూ అండ్ హాఫ్ అవర్స్ ఎక్కువ దొరుకుతుంది అనమాట. సో టైం అనేటువంటిది ఎప్పుడు ఒకలా ఉండదు. అండ్ పిల్లలు కూడా పెరుగుతూ ఉంటారు. కొంతమంది ఒక కిడ్ స్కూల్కి వెళ్ళి ఒక కిడ్ ఇంట్లో ఉండే వాళ్ళు ఉంటారు. ఇంకొంతమంది ఇద్దరు చిన్నపిల్లలు అంటే స్కూల్కి వెళ్ళని వాళ్ళు ఉంటారు. కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు వెళ్ళే పిల్లలకు వాళ్ళ మదర్స్ ఎవరైతే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారో సో వాళ్ళకి మాత్రం ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. నేను అట్లా చేసుకుంటాను. నా పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఈ ఎయిట్ ఎయిట్ ఫిఫ్టీన్ అంటే నేను స్కూల్ నుంచి వెళ్ళి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అవుతుంది. ఎయిట్ థర్టీకి ఇంకా నేను బ్రష్ అంటే బ్రష్ కాదు, నేను స్నానం చేసుకొని పూజ చేసుకొని నేను టిఫిన్ చేసుకొని మా హస్బెండ్కి కూడా బాక్స్ పెట్టేసి ఆయన కూడా ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత నేను మెల్లగా నైన్ థర్టీకి అట్లా కూర్చుంటాను. నైన్ థర్టీ ఒక్కొక్కసారి క్వార్టర్ టు టెన్ అలా అవుతుంది. క్వార్టర్ టు టెన్కి అట్లా నేను కూర్చొని ఇంకా నేను వీడియో అంటే చదువుకునేటప్పుడే నేను కెమెరా అయితే ఆన్ చేసి పెడతాను. ఆ వీడియో అనేవి షూట్ అవుతుంది. ఒక ట్వంటీ మినిట్స్ అట్లా వీడియో అనేటువంటి షూట్ అయిపోయిన తర్వాత నేను దాన్ని ఎడిట్ చేసుకుంటాను, అప్లోడ్ చేస్తాను. అదే అంత పెద్ద టైం అయితే టేకింగ్ కాదు. అదే దానంతట అది అప్లోడ్ అయిపోతుంది. దాని అంతటా అది ఎడిట్ అంటే ఎడిట్ చేసిన తర్వాత నేను దాన్ని అది ప్రాసెస్ అవుతుంది. ప్రాసెస్ అయిన తర్వాత యూట్యూబ్లో అప్లోడ్ అవుతుంది, చెకింగ్ జరుగుతుంది. ఇదంతా దానంతట అది చేసుకునే పని, నేను దాన్ని చూస్తూ ఉండాల్సిన అవసరం లేదు. సో నా చదువు నేను చదువుకుంటాను. సో ఎప్పటి వరకు మధ్యాహ్నం లంచ్ టైంలో లంచ్ చేస్తాను, బ్రేక్ టైంలో ఒకవేళ ఏమైనా కమెంట్స్కి రిప్లై ఇవ్వాలంటే ఇస్తాను. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకేమైనా వీడియోస్ ఇంకేమైనా షూట్ ఉంటే చేసుకుంటాను. ఇంకా తర్వాత ఇంకా యాజ్ యూజువల్ ఇంకా పిల్లల్ని స్కూల్ నుంచి వెళ్ళి ఫోర్ ఓ క్లాక్ అలా తీసుకొస్తాను. ఇంకా వాళ్ళకి ఆ టైం వరకు ఫోర్ వరకు మాత్రమే నాకు గ్యాప్ ఉంటుంది. తర్వాత ఫోర్ తర్వాత కంప్లీట్గా నేను ఫ్యామిలీకి డెడికేటెడ్ అనమాట. నా పిల్లలకు చదువు చెప్పుకోవాలి, నా చదువు కాదు ఫస్ట్ నా పిల్లల్ని కూడా నేను చదువుకునేలా చూసుకోవాలి. వాళ్ళు మంచిగా వాళ్ళకి మంచి చదువునివ్వాలి, మళ్ళీ వాళ్ళకి మంచి హోంవర్క్స్ చేపిస్తాను, వాళ్ళకి స్నాక్స్ తినిపిస్తాను. మళ్ళీ నెక్స్ట్ డిన్నర్ ప్రిపరేషన్, డిన్నర్ ఒక్కొక్కసారి డిన్నర్ ముందే చేసి పెట్టుకుంటాను. పిల్లలు స్కూల్ నుంచి ఒకవేళ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయనుకోండి, ఇంకా ఖచ్చితంగా నేను ముందే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. ఆఫ్టర్నూనే అట్లా ప్రిపేర్ చేసుకుంటాను. అప్పుడు వాళ్ళకి కొంచెం టైం ఎక్కువ ఇచ్చినట్టు ఉంటుంది ప్రిపరేషన్కి అన్నట్టు. So this is how I manage my things అనమాట. ఇంకా నేను ఈవినింగ్ టైంలో ఇంకా నేను ఎక్కువ షూ ఎక్కువ మొబైల్ అయితే ఎక్కువ టచ్ చేయను. ఇన్ కేస్ ఏమైనా చేసుకున్న ఏమైనా ఉన్నాయనుకోండి వీడియోస్, సో అవి నేను అప్లోడ్ చేసుకుంటాను, లేదంటే ఎడిట్ చేసుకుంటాను. ఒకవేళ సీరియస్ ప్రిపరేషన్లో ఉంటే ఇదంతా, సీరియస్ ప్రిపరేషన్లో లేననుకోండి నేను చదువుకి మాత్రం one one and half hour two hours అంతే, మ్యాక్సిమం టూ అవర్స్, అంతకంటే ఎక్కువైతే పెట్టదలుచుకోలేదు. ఎందుకంటే ఎంత ఎక్కువ టైం నేను చదువు మీద పెడుతుంటే అంత ఎక్కువ health issues I'm getting అనమాట. సో నాకు అర్థమైంది ఏది ఎక్కడి వరకు ఇవ్వాలో అక్కడి వరకు ఇద్దాం, అది యూట్యూబ్ అయినా స్టడీ అయినా ఏదైనా. కంప్లీట్గా నా లైఫ్ నా ఫ్యామిలీకే డెడికేట్ చేసుకుంటున్నాను అనమాట. సో అంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అట్లనే ఇంకెవరికైనా ఈ వీడియోని షేర్ చేయాలనిపిస్తే షేర్ చేయండి. ఓకేనా, బాయ్.